రాత్రికాల ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న దేవుడవు, ధవల వర్ణుడవు, రత్నవర్ణుడవు, పదివేల మంది పురుషులలో గుర్తింపబడిన దేవుడవు, సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వ సృష్టికర్త అయిన దేవుడవు, ఆదియు అంతమునైన దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు గొప్ప దేవుడవయ్యుండి, నీతిమంతుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి పాపి అయిన నన్ను మమ్ములు మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అయ్యా, పాపం నుంచి మమ్మను రక్షించినారు, నీతిమంతుల గుంపులో చేర్చి మిమ్మును సేవించే కృపనిచ్చారు. దయగలిగిన దేవా, ధన్యుల గుంపులో మమ్మను చేర్చారు తండ్రి. అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు దయచేస్తూ వచ్చారు ప్రవ్వా. మీ గొప్ప ప్రేమను బట్టి మీకు వందనాలు తండ్రి. మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. అయ్యా, మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు తండ్రి. ఈ దినమున దేవా, మా ప్రతి పనిలో తోడయ్యుంటూ మమ్మను క్షేమంగా నడిపిస్తూ మీ కన్ను పాప వలె కాచి కాపాడిన ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో, అవిధేయతగా నడుచుకున్నామో, దయతో మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే మీకు మొరపెడుతున్నారో అట్టి వారందరి ఎడల మీ మెండైన కృపను చూపించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, పాపంలో లోకంలో జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి దేవా. రక్షించబడిన వారంతా ఆత్మీయంగా ఎదుగునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రక్షణ లేని వారు, మారు మనసు లేని వారు మా కుటుంబాలలో, బంధువులలో, స్నేహితులలో ఇలా ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి బిడ్డలందరినీ మీరు కనికరించండి, రక్షించండి దేవా. పాపంలో జీవిస్తూ పాపంలోనే మరణించి నిత్య నరకానికి పాత్రులుగా ఉండకుండా అయ్యా బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి దిగివచ్చిన ఏ ఏకైక దేవుడో తండ్రి, గొప్ప దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, అనేకులను బట్టి నిందించబడుతున్న నీ బిడ్డలను, అవమానాల పాలయ్యి రోదిస్తున్న కుమారులను కుమార్తెలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేకుల నోటి మాటల చేత కలిగే నొప్పి నుండి, బాధ నుండి నీ ప్రియులనందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి గాయపరచబడిన హృదయాన్ని మీరే మాన్పండి దేవా. హృదయంలో శాంతి, సమాధానం, నెమ్మది అనుగ్రహించండి. అయ్యా, ద్వేషించబడిన స్థితిలో అనేక వ్యతిరేకతలకు గురయ్యి నెమ్మది, సంతోషం లేక జీవిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి బిడ్డల్ని విడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎలాంటి శత్రువులైతే మా చుట్టూ ఉండి మమ్మను హేళన చేస్తున్నారో, మమ్మను భయపెడుతున్నారో, అపాయము హాని కలిగించాలని ప్రయత్నిస్తున్నారో, మా ఎదుగుదలను అభివృద్ధిని అడ్డుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి శత్రువుల ఉచ్చు నుండి మమ్మను రక్షించండి తండ్రి. మాకు గొప్ప నెమ్మదిని అనుగ్రహించమని బ్రతిమిలాడుతున్నాం దేవా. అయ్యా, రకరకాల భయాల నుండి, వేదనల నుండి మమ్మను కాపాడండి తండ్రి. అయ్యా, కుటుంబంలో ఎన్నో భయం కలిగించే పరిస్థితులు, ఎన్నో వేదనలకు గురయ్యే బాధలు ప్రవ్వా, దయచేసి అట్టి వాటి నుంచి మీరే మాకు విడుదలను అనుగ్రహించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతామో కామో, పరీక్షలో క్వాలిఫై అవుతామో అవ్వమో, ఉద్యోగం వస్తుందో రాదో, వ్యాపారం బాగా సాగుద్దో సాగదో, పిల్లలు పుడతారో లేదో, వివాహం జరుగుద్దో జరగదో, ఇలా రకరకాల భయాల మధ్య బిడ్డలు ఎంతగానో బాధించబడుతుండగా, రోధిస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వీటన్నిటి నుంచి నీ బిడ్డలమైన మమ్మల్ని విడిపించండి తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా మరణ భయం మమ్మను వేధిస్తుంది దేవా. అది మమ్మను ఎంతో వెంటాడుతుంది ప్రవ్వా. అయ్యా, చచ్చిపో చచ్చిపో అని తొందర పెడుతుంది ప్రభువా. రక్షించండి తండ్రి. మీరే మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకుని నిత్యము మీకు తగినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యము, నొప్పులు, వ్యాధులు, రోగాలు, జబ్బులు, అస్వస్థతలతోటి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నయం కాని రకరకాల క్యాన్సర్ వ్యాధులతోటి, గుండె జబ్బులతోటి అయ్యా బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా అట్టి వారిని ముట్టండి, స్వస్థపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడమని, సజీవ లెక్కలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. బాలింత తల్లుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పాలు త్రాగే పసిబిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, చదువుకుంటున్న బిడ్డలకు తోడుగా ఉండండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది జ్ఞానం లేని వారిగా ఉంటున్నారు. క్లాసులో చెప్పిన లెసన్స్ గ్రహించలేని స్థితిలో ఉంటున్నారు.
చదువు పరీక్షలంటేనే భయపడుతున్నారు. దయచేసి అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. వారి భవిష్యత్తును మీరు దీవించండి తండ్రి. అయ్యా, యవ్వనస్తులను, చిన్న బిడ్డలను, పెద్దవారిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, జ్ఞానం కలిగి వారి వారి పనులు చక్కగా బాగుగా చేసుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, ఈ సమయాన ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయి విఫలమైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగం కోల్పోయి బాధపడుచున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. ఉద్యోగ స్థలంలో ఒత్తిళ్లను, సహోద్యోగుల వ్యతిరేకతలను తట్టుకోలేక బాధపడే సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి ఒత్తిడి నుంచి, ద్వేషాల నుంచి, వ్యతిరేకతల నుంచి, నిందలు, అవమానాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, నీ బిడ్డలు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించండి. వారి చేతి కష్టాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల కన్స్ట్రక్షన్స్ జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అకాల మరణాల పాలైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వరుస మరణాలను బట్టి కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. తల్లిని తండ్రిని కోల్పోయిన వారిని, భర్తను భార్యను కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అదనపు కట్న వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అత్త మామల ఆడపడుచుల వేధింపుల నుండి, భర్త వేధింపులు, భార్య వేధింపుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి, సంపూర్ణంగా విడిపించండి దేవా. అయ్యా, కృప చూపించండి. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, రకరకాల కోచింగులు తీసుకుంటూ ఎన్నో పరీక్షలు రాస్తూ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. వారు రాసే పరీక్షలు క్వాలిఫై అయ్యేలాగున, మంచి ఉత్తీర్ణత సాధించేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, జాబ్లో సెలెక్ట్ అవ్వక బాధపడే బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. పరీక్షల్లో ఫెయిల్ అయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండండి. సంఘాలను మీరు ఆశీర్వదించండి, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఈ దినమంతా దేవా మీరే మమ్మను కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రవ్వా. ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. బిడ్డలందరికీ కావలసిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. ప్రతి బిడ్డ భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. ఈ రాత్రి మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను మాకు దయచేయమని ప్రార్థిస్తూ మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల నుంచి అయ్యా నీ బిడ్డలందరినీ మీరే రక్షించి సజీవులనుగా భద్రపరచమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచు మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.